Welcome to prime time debate. This is Satish. B R S senior నేత హరీష్ రావు వ్యాఖ్యలు చూసాం. గట్టోడెవరో వట్టోడెవరో, చేతల మనిషి ఎవరో, అలాగే మాట తప్పిన మనిషి ఎవరో తెలంగాణ ప్రజలు చూస్తున్నారంటూ ఆయన వ్యాఖ్యలు చూసాం. ఏప్రిల్ ఇరవై ఏడున అటు బీఆర్ఎస్ విజయోత్సవ సభ జరగబోతోంది. అలాగే ఏడాది పాటు ఈ రజతోత్సవానికి సంబంధించిన కార్యక్రమాలు కొనసాగుతాయని హరీష్ రావు అంటున్నారు. అలాగే ఈరోజు చిట్చాట్లో భాగంగా సీఎం రేవంత్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేయడం, దానికి కౌంటర్గా వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో అక్కడి నుంచి కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం కంటిన్యూ అవుతూనే ఉంది. ఇదే అంశంపై మనం మాట్లాడబోతున్నాం. ప్రైమ్ టైమ్ డిబేట్లో చర్చలో పాల్గొంటున్నారు టీఎస్ఎండిసి మాజీ చైర్మన్ బీఆర్ఎస్ నేత కృషాంక్ గారు, అలాగే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి అధికార ప్రతినిధిగా ఉన్న చరణ్ కౌశిక్ గారు డిబేట్లో జాయిన్ అవుతున్నారు. రైట్, చరణ్ కౌశిక్ గారు, ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపైన అదే రీతిలో బీఆర్ఎస్ రెస్పాండ్ అవుతుంది. కేటీఆర్ కామెంట్స్ కానీ ఇప్పుడు మీరు లేటెస్ట్గా చూశారు, హరీష్ రావు కామెంట్స్ కానీ, అంటే గట్టోడు ఎవరో వట్టోడు ఎవరో తెలంగాణ ప్రజలకు అర్థమైపోయింది, అది వాళ్ళు చేస్తున్న కామెంట్.
ఇప్పుడు గట్టోళ్ళు అయితే పోటీ చేయాలి కదా, మీరు గట్టోళ్ళు కరెక్టే, మీరు గట్టిగా ఉన్నారు. తెలంగాణ ప్రజలంతా మిమ్మల్ని కోరుకుంటున్నప్పుడు మరి టీచర్స్ ఎలక్షన్లు వచ్చాయి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ వచ్చినాయి. అంతకుముందు గ్రాడ్యుయేట్ ఎలక్షన్ వరంగల్, ఖమ్మం, నల్గొండ వస్తే పోటీ చేసిర్రు. ఆ ఎలక్షన్లో అరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిర్రు. రాకేష్ రెడ్డి గారిని భారతీయ జనతా పార్టీ తీసుకొచ్చి పోటీ చేయించారు. ఇక్కడ సిరిసిల్ల ఉంది, సిద్దిపేట ఉంది, గజ్వేల్ ఉంది. అదే కాకుండా గతంలో కవిత గారు ప్రాతినిధ్యం వహించిన నిజామాబాద్ ఉంది. నార్త్ తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంటుందని మీరే చెప్తుంటారు. మరి అక్కడ టీచర్ ఎలక్షన్లు వస్తే గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో పోటీ చేయకుండా ఏకంగా కాంగ్రెస్ పార్టీ
టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఒక్కసారి పోటీ చేసాం, అది పాతూరు సుధాకర్ రెడ్డి అభ్యర్థిగా అని కేటీఆర్ వివరణ ఇచ్చారు. మేము ఎప్పుడు వాటిని సీరియస్ ఎలక్షన్స్గా మేము ఎప్పుడు తీసుకోవట్లేదని.
సరే టీచర్స్ అంటే పోటీ చేయాలి, మరి గ్రాడ్యుయేట్ అయినా పోటీ చేయాలి కదా. మీరు గ్రాడ్యుయేట్ పోటీ చేయలేదు, ఎవరికి మద్దతు చేయలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఒడగొట్టడం కోసం మీరు క్యాండిడేట్ పెట్టకుండా భారతీయ జనతా పార్టీ గెలుపు కోసం పనిచేసారు కాబట్టి ఇప్పుడు భారతీయ జనతా పార్టీ గెలిచింది. అదే కాకుండా నిన్ననే బీఆర్ఎస్ పార్టీ పోటీ చేసి ఉంటే కాంగ్రెస్ పార్టీ సునాయాసంగా మేము సునాయాసంగా గెలిచేవాళ్ళం. బీఆర్ఎస్ పార్టీ పోటీ చేస్తే భారతీయ జనతా పార్టీ గెలవదు కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఓడిపోవాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయొద్దు, భారతీయ జనతా పార్టీ సహకరించాలని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావించింది కాబట్టి అక్కడ పోటీ చేయలేదు. అదే కాకుండా మీరు గట్టిగా గట్టిగా ఉన్నారు, మరి గట్టిగా ఉంటే అసెంబ్లీకి రావాలి కదా.
ఓకే,
మీరు గట్టిగా ఉన్నంటారు, అసెంబ్లీకి ప్రతిపక్ష నాయకుడు రాడు. ఇప్పుడు ఏమంటారు, గవర్నర్ స్పీచ్ రోజు, ఇప్పుడు అసెంబ్లీ స్పీచ్ రోజు వస్తాడట,
అసెంబ్లీకి వస్తామని కేటీఆర్ ఈరోజు చెప్పారు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తారు, గవర్నర్ ప్రసంగం హాజరవుతారని.
గవర్నర్ ప్రసంగం రోజు వస్తానని చెప్తుంది. మరి మిగతా రోజులు ఎవరు ఉండాలా? మీరు ఒక రోజు అంటే అరవై రోజుల పాటు కంటిన్యూగా వర్కింగ్ డేలో హాజరు కాకపోతే మీ సభ్యత్వం పోతుంది కాబట్టి అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజు వచ్చి వెళ్ళిపోయాడు, ఇక్కడ కేసీఆర్ గారు కూడా ఒక రోజు వచ్చి గవర్నర్ ప్రసంగం అయిపోయిన తర్వాత వెళ్ళిపోతే మరి మీ గట్టి ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రం మీ పార్టీ గట్టిగా ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడాలి కదా. ప్రతిపక్ష పార్టీగా మీరు ప్రజా సమస్యల మీద మాట్లాడి ప్రభుత్వానికి సలహా సూచనలు ఇస్తే ప్రభుత్వం తీసుకోవడానికి సిద్ధంగా ఉంది కదా. మీరు మాట్లాడకుండా అనవసరంగా మీడియా రోజు మీడియా వేదికగా ముగ్గురు ఎప్పుడు మీడియాలో ఉండాలా. ప్రజలను గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం ఎందుకు చేస్తా ఉంది బీఆర్ఎస్ పార్టీ? కాబట్టి దయచేసి అనవసరంగా ప్రజల మధ్య గందరగోళం క్రియేట్ చేసే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉంది.
Okay.
Congress పార్టీగా మేము అన్నిటి మీద చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. రండి అసెంబ్లీకి వస్తే మేము నెరవేర్చిన హామీలు ఏందో, మీరు పది సంవత్సరాల కాలంలో మీరేం చేసినో, భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల కాలంలో ఏం చేసిందో, కాంగ్రెస్ పార్టీ ఏం చేసిందో, లేదు కులగణన చేసిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో మీరు కూడా Last BRS party కూడా బీసీకి ఇచ్చే పరిస్థితి వచ్చింది.
Okay.
కాంగ్రెస్ పార్టీ కులగణన చేయడమే ఆంధ్ర రాష్ట్రం కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో మార్పు మొదలైంది.
Okay.
జాతీయ స్థాయిలో కూడా నరేంద్ర మోడీ గారు బీసీకి సంబంధించిన చట్టసభ రిజర్వేషన్ పెట్టే రోలు చాలా దగ్గరలో ఉన్నాయి. దానికి తెలంగాణ పునాది కాబోతా ఉంది.
ఓకే.
కాబట్టి ఈ నెల పంతొమ్మిదో తారీఖు కూడా పంతొమ్మిదో తారీఖు ఇరవై తారీఖులో కేంద్రంలో ఉన్న ఇండియా కూటమిలో ఎంపీల సమావేశం కూడా నిర్వహించబోతా ఉన్నారు. దానిలో కూడా కులగణన ప్రస్తావన రాబోతా ఉంది. కేంద్రం మీద పోరాటం చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైంది.
Okay.
కాబట్టి Bharatiya Janata party B R S party కలిసి వస్తాయా లేదా తెలిసిపోతుంది. ఇక.
రైట్. Krishank గారు ఎలాంటి సమాధానం చెప్తారు? సీఎం రేవంత్ రెడ్డి కూడా కొన్ని కామెంట్స్ చేశారు. ప్రభుత్వ జీతభత్యాలు తీసుకొని పనిచేయని వ్యక్తి కేసీఆర్ మాత్రం ఆయన అసెంబ్లీకి రావాలని కోరుకుంటున్నారని.
ఒకటి నంబర్ వన్, రెండు వేల పంతొమ్మిదిలో జీవన్ రెడ్డి గారు కాంగ్రెస్ లీడర్ ఎమ్మెల్సీ గెలిచినప్పుడు కూడా ఆనాడు కూడా బీఆర్ఎస్ పోటీ పెట్టలేదు. ఇవాళ ఏదో పోటీ పెట్టలేదు, పోటీకి ఎందుకు రాలేదు అని అంటే ఇది కొత్త ఏం కాదు. కానీ మేమనేది ఇవాళ బీజేపీకి ఏమైనా ఓ ఎక్కువ ఓట్లు వచ్చినాయా? మీరే అక్కడ గ్రౌండ్ మీద ప్రచారం చేసిర్రు ఏంటిది, బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న అనే అభ్యర్థికి కూడా బీఆర్ఎస్ఏ ఓట్లు ఇస్తున్నది అని చెప్తున్నారు, మీరే చెప్పిండ్రు. మీరు గెలవలేక ఇవాళ దానికి కారణాలు చెప్పుకుంటూ మీరు ఓడిపోయినారు అని స్పష్టంగా కనబడ్డది అక్కడ. మేము కాదు, మీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఓడగొట్టిర్రు పోయి ప్రచారంలో చాలా స్పష్టంగా కూడా ఇది ఓడిపోతే నా ప్రభుత్వానికి ఏం ఫరక్ పడదు అని. మరి ఆ ఆలోచన ముందే మీకు ఎందుకు వచ్చిందో, ఆ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ మీకు వచ్చిందా? కానీ ముఖ్యమంత్రి గారే పోయి అక్కడ ప్రచారంలో చాలా స్పష్టంగా గేమ్ ఖతం చేసేసారు. ఓడిపోతున్నాం మేము మేము ఆ సీటు అని ఆ అభ్యర్థి ముందే చెప్పిన పరిస్థితి. ఇలా ఓడిపోయారు. మేము అనేది ఏంటంటే ఇలా మీ ఫ్రస్ట్రేషన్ చూస్తున్నాం. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏదైతే భాష ఉపయోగించారో అందరు మీ రిపోర్టర్స్ అందరు చెప్తున్నారు, పచ్చి బూతులు మాట్లాడడము, ఇది ఈ ఫ్రస్ట్రేషన్ ఎందుకు? విజయశాంతి గారిని ఏఐసిసి నియమిస్తే ఆ ఫ్రస్ట్రేషన్ మా మీద తీయడం ఏంది?
ఓకే.
అందరికి తెలిసిన విషయం ఏంటి, వేం నరేందర్ గారిదో ఇంకెవరిదో రేవంత్ రెడ్డి గారు కావాల్సిన పేర్లు వస్తున్నాయి అనేసి అది ఉండే, ఢిల్లీకి పోతున్నారు ఢిల్లీకి పోతున్నారు అని అనేసరికి ఢిల్లీకి రాకండి అని ఏఐసిసి చెప్పింది.
ఓకే.
ఇటు క్యాబినెట్ మంత్రులు ఇవ్వకుండా ఇటు
అంటే విజయశాంతి ఎమ్మెల్సీ కావటం రేవంత్ రెడ్డికి ఇష్టం లేదా? అంటే హైకమాండ్ నువ్వు ఖచ్చితంగా ఇవ్వాల్సిందే అని ఏమైనా పెట్టిందా?
అంటే వారి వేం నరేందర్,
మెడపైన కత్తి పెట్టిందా?
ఇప్పుడు వేం నరేందర్ గారి పేరు వస్తుంది అని చెప్పిండ్రు. వేం నరేందర్ గారు అన్ని రకాలుగా పార్ట్నర్ వారికి, ఇటు సలహాదారులే కాకుండా పాత కేసుల్లో కానివ్వండి, పాత బిజినెస్ అఫైర్స్ లో కానివ్వండి, ఎకనామిక్ అఫైర్స్ లో, ఎకనామిక్ అఫెన్సెస్ లో కూడా వేం నరేందర్ గారు వారి పార్ట్నర్.
ఓకే.
సో ఆ పార్ట్నర్ గారికి వస్తుంది అని ప్రచారం అన్ని మీడియాలో కూడా వచ్చింది.
ఓకే.
అది మిస్ అయ్యేసరికి ఆ ఫ్రస్ట్రేషన్ ని బీఆర్ఎస్ మీద తీయడం ఏంటండి?
ఓకే. అంటే వేం నరేందర్ రెడ్డికి రాలేదని మీరే బాధపడుతున్నారు.
మేము మేము బాధపడతలేము, కానీ ఆ బూతులు ఏ విధంగా అయితే ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి భాష ఏ విధంగా అయితే మాట్లాడినారో అది కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే. రైట్. భాష భాష
మేము అన్నది ఏంటిదంటే ఇవాళ నంబర్ వన్ నువ్వు మాట్లాడుతుంటే ఇవాళ విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది. ఒక అమ్మాయి ఇవాళ గురుకుల పాఠశాలల్లో చనిపోయింది. వాళ్ళ తండ్రిని మీరు అరెస్ట్ చేసి తీసుకొని పోయిన విజువల్స్ అందరూ కూడా చూస్తున్నారు. దాని గురించి మీరు మాట్లాడండి.
ఓకే,
ఇవాళ మీరు హోంమంత్రి కూడా మీ దగ్గరనే ఉన్నది కదా.
అంటే దానిపైన కూడా రేవంత్ రెడ్డి ఒక కామెంట్ చేశారు.
ఇవాళ
అంటే రాష్ట్రాలు రాష్ట్రంలో సవాళ్ళు వేస్తుంటే తండ్రి కొడుకు అల్లుడు సంతోషిస్తున్నారు, పైశాచిక ఆనందం పొందుతున్నారు అని.
మేము అనేది ఏంటంటే వాళ్ళ కోసం ఎవరన్నా అండగా ఉండాలి కదా. చనిపోతున్నారు, చనిపోతున్నప్పుడు కనీసం దాని గురించి ప్రతిపక్షంగా మేము మాట్లాడొద్దా చెప్పండి? మీరైతే అధికారంలో ఉన్నోళ్ళు మాట్లాడతలేరు. అరే మేమన్నా మా నియోజకవర్గంలో ఉన్నామండి. కేసీఆర్ గారు ఎక్కడున్నారు చెప్పండి? వారి నియోజకవర్గంలో ఉన్నారు.
ఓకే ఓకే
నువ్వు అయితే జూబ్లీ హిల్స్ ప్యాలెస్లో ఉంటావు, లేకుంటే ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీ, ముప్పై తొమ్మిది అయిందా ముప్పై ఎనిమిది అయిందా, ముప్పై తొమ్మిదోసారి అది క్యాన్సిల్ అయినట్టుంది మొన్న ముప్పై తొమ్మిదోసారి.
ఓకే, దానిపైన కూడా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారు, ముప్పై తొమ్మిది సార్లు రాష్ట్రం కోసం వెళ్ళాను అని.
ఇంకొకటి ఏంటిదంటే వీళ్ళ కన్ఫ్యూజన్, వీళ్ళ ఏం తెచ్చిరండి చెప్పండి? అరే ఆయన అంతమంది మేము అనేది మన ముఖ్యమంత్రి, మేమే చెప్తున్నాం, మీరు కాంగ్రెస్ ఉండొచ్చు కానీ మన ముఖ్యమంత్రి నరేంద్ర మోదీ గారు ఇజ్జత్ తీసిర్రు, మన ముఖ్యమంత్రిని అవమానపరిచారు.
ఓకే ఓకే ఓకే
ఏ రాష్ట్రాన్ని కూడా ఎప్పుడన్నా మీ బకాయిలు ఉన్నాయి ఇది ఇవ్వండి అని ఎప్పుడన్నా ఒక గుజరాత్కు ఒక బీహార్కు అట్లా చేసిరా?
okay
అయినా కూడా వీరి స్వరం లేవలేదు.
ఓకే
అయినా కూడా అక్కడ ఢిల్లీ నుంచి కేసీఆర్ గారి గురించి మాట్లాడతారు.
okay
వీళ్ళ కన్ఫ్యూజన్ చూడండి. ఇప్పుడు వీరే కాంగ్రెస్ వాళ్ళు ఏమంటారంటే ఈ ముగ్గురు మా మీద పడ్డరు, వీళ్ళు మీడియాలో మాట్లాడుతారు, ముగ్గురునే మీరు డీల్ చేయలేకపోతారు, మళ్ళీ KCR గారు కావాలన్నా మీకు?
okay right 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 మాట్లాడదాం, అది కూడా మాట్లాడదాం. చరణ్ కౌశిక్ గారు, అంటే విజయశాంతికి ఎమ్మెల్సీ రావటం ఆ ఫ్రస్ట్రేషన్ మా పైన చూపిస్తున్నారు సీఎం రేవంత్ రెడ్డి, ఇది బీఆర్ఎస్ కామెంట్. నిజంగా విజయశాంతికి ఎమ్మెల్సీ రావటంలో కొంత ఫ్రస్ట్రేషన్ ఏమైనా గురవుతున్నారు సీఎం కానీ కాంగ్రెస్ పార్టీలో కొందరు నేతలు?
ఎందుకైతారు? ఆమె మా కాంగ్రెస్ పార్టీ నాయకురాలు, మా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయింది, గతంలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసింది. అరే విజయశాంతి గారికి ఇస్తే ఆమె తెలంగాణ ఉద్యమంలో కీలకంగా పనిచేసినటువంటి నాయకురాలు, మహిళ, బీసీకి ఇచ్చిర్రు. ఆమె నాలుగు రాష్ట్రాల్లో పరపుతున్నటువంటి నాయకురాలు. ఒక జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కూడా ఆలోచిస్తుంది కదా. అదే కాకుండా రేవంత్ రెడ్డి గారు కావచ్చు, మా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా మా భట్టి విక్రమార్క గారు ఉత్తమ్ కుమార్ గారితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఒప్పుకున్న తర్వాతనే క్యాండిడేట్ అనౌన్స్ చేశారు కదా. అనవసరంగా ఇష్యూని డైవర్ట్ చేయడం కోసం ప్రతిసారి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం మంచి పనులు చేస్తూ ఉంటే అనవసరంగా తప్పుడు ఆరోపణలు బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తూ ఉన్నారు. కాబట్టి దాన్ని ఉద్దేశించి మాట్లాడితే విజయశాంతి గారికి ఎమ్మెల్సీ ఇచ్చిన ఇచ్చారు కాబట్టి దానికి ఏదో రేవంత్ రెడ్డి గారికి ఏదో అనుకోని మాట్లాడుతూ చెప్పడానికి అది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి డెవలప్మెంట్ మీద మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు ప్రతిపక్షాలుగా సలహా సూచనలు ఇస్తే తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే
కాబట్టి అసెంబ్లీకి వచ్చి మాట్లాడి అనవసరం ప్రతిదాన్ని రాజకీయం చేయొద్దు. ఎస్ఎల్బిసి విషయంలో కూడా రాజకీయం చేస్తాం. ఎందుకంటే ఒక విపత్తు వచ్చినప్పుడు మీరు ఆ ప్రాజెక్టు పూర్తి చేయడం అసలు మీరు పట్టించుకోకపోవడం మూలంగా ఒకేసారి ప్రాబ్లం వస్తే దాని మీద రాజకీయం చేస్తే ఎట్లా?
ఓకే ఓకే సరే, మీద మాట్లాడదాం.
ప్రతిదాన్ని రాజకీయం చేయొద్దు దయచేసి. సలహా సూచనలు ఇవ్వండి అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ కోరుతున్నాం
అంటే మీరు ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ గెలవటానికి బీఆర్ఎస్ సహకరించిందని మీరు ఆరోపణ చేస్తున్నారు. కానీ అమృత స్కామ్కి సంబంధించి నేను ఆధారాలతో సహా ఫిర్యాదు చేస్తే బీజేపీ కిమ్మనకుండా ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ని సపోర్ట్ చేస్తుందన్న అంశాన్ని కేటీఆర్ ప్రస్తావిస్తున్నారు.
సార్. ఇప్పుడు అమృత్
అంటే ఎవరు మరి బీజేపీతో సయోధ్యలో ఉన్నట్టు?
ఇప్పుడు మనోహర్ లాల్ ఖట్టర్ని కలిసిందని కేటీఆర్ గారు చెప్తారు, మరి ఎందుకు రిలీజ్ చేయాలి ఇప్పటివరకు ఫోటో? మీరు చెప్తూ ప్రతిసారి చెప్తారు కదా, ఆ రోజు ఢిల్లీలో ప్రతిసారి చిన్న విషయాన్ని కూడా లేలే ఫిర్యాదు చేసి కాదు, కేటీఆర్ గారు ఆ రోజు కలిసిరని చెప్పిర్రు, ఇప్పటి వరకు ఫోటో బయటికి రాలేదు.
అది కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశానని ఈ రోజు కూడా అన్నారు కేటీఆర్.
మీరు మనోహర్ లాల్ ఖట్టర్ గారు కలిసిరా, ఇంకెవరైనా కలిసిరా? ఆ సందర్భంగా కార్ రేసింగ్ వ్యవహారంలో కేసు ఉన్నది, మరి అప్పుడు ఈడీ కావాలని ఇంకోటి ఎంటర్ అవుతుందని చెప్పేసి మీరు కలిసిర్రా?
ఓకే.
అసలు ఏమైందో ఇప్పటివరకు బయటికి రాలే. మీరు అనవసరంగా ప్రతిదాన్ని భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటి కాబట్టి
ఓకే.
ఇది ఒక చిన్న క్వశ్చన్ అడుగుతా.
తెలంగాణకు అన్యాయం చేస్తా ఉంటే బీఆర్ఎస్ పార్టీ మాట్లాడలేదు. కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ మీద మాట్లాడుతూ ఉన్నాం మేము.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది భారతీయ జనతా పార్టీ మీద.
అంటే మా పార్టీలో ఉన్న కొందరు బీజేపీ కోవట్లుగా పనిచేస్తున్నారన్న రాహుల్ గాంధీ వ్యాఖ్యలని నిన్నటి నుంచి బీఆర్ఎస్ కోట్ చేస్తుంది.
సార్ అది గుజరాత్ సంబంధించి మాట్లాడితే ఏ పార్టీలో ఉండొచ్చు కాక, ఆ గుజరాత్ లో ఉంటే గుజరాత్ మాట్లాడితే తెలంగాణకి ఏం సంబంధం? అంటే తెలంగాణకు బీఆర్ఎస్ పార్టీ సంబంధం లేదా?
Okay.
అందుకే బీఆర్ఎస్ పార్టీ మార్చుకొని మీరు వేరే రాష్ట్రాల్లో పోటీ చేసుకోవాల్సిన అవసరం కాబట్టి వేరే రాష్ట్రాల్లో మరి గురించి మాట్లాడిన మరి తెలంగాణకి ఏం సంబంధం మీకు?
Okay. Right right Krishank గారు కృషాంక్ గారు
ఏమనంటే అస్తిత్వం అంటారు. మాదే తెలంగాణ మొత్తం మేమే కాపాడుతాం తెలంగాణ అన్నోళ్ళు. గుజరాత్ లో రాహుల్ గాంధీ మాట్లాడిన ఈ ఆ వ్యాఖ్యలు ఇక్కడ ఏం సంబంధం మీకు?
ఓకే.
మీకు సంబంధం లేదు కదా. వారేదో ఆ రాష్ట్రంలో సంబంధించి ఈ రాష్ట్రంలో ఇష్యూల గురించి మాట్లాడండి. మీ పార్టీ కూడా చాలా మంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు
ఓకే. ఆయన ప్రతిపక్ష నేత, మీ పార్టీకి లీడర్ పాయింట్.
లే భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్ పార్టీలో నాయకులు సహకరిస్తారు కాబట్టి కదా.
ఆయన మాట్లాడింది లార్జర్ సెన్స్లోనే చూస్తాం కదా. ఆయన ఆయన మాట్లాడింది నేషనల్ లెవెల్లోనే చూస్తాం, అందరికీ వర్తిస్తుంది కదా అది.
అరే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీ రావాలి కదా. అరవై రోజులలో మీ సభ్యత్వం కోల్పోతుందని చెప్పి మీరు అసెంబ్లీకి వచ్చి గవర్నర్ గారు ప్రసంగం అయిపోయిన తర్వాత పోతే ఎట్లా?
ఓకే. రైట్ రైట్ కృషాంక్ గారు మీ మీ సమాధానం ఏంటి?
మీరు ఉండాలని చెప్పి కోరుతున్నాం మేము.
రైట్ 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 కృషాంక్ గారు మరి ఉంటారా?
మీరు ఉండాలి, సమావేశాలు అయిపోయే వరకు ఉండాలా. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజు వచ్చిపోయినట్టు కాదు.
కేవలం గవర్నర్ ప్రసంగానికి హాజరయ్యే కేసీఆర్ వెళ్ళిపోతారా లేదా ఉంటారా సమావేశాలు అంతసేపు?
మీరు మీరు అందరు కూడా చూస్తారు కదా, డెఫినెట్గా చూస్తారు. నేను అనేది ఏంటంటే పాపము రాహుల్ గాంధీ గారు గుజరాత్ స్టేట్ ప్రెసిడెంట్ కాదండి, వారు ఏఐసిసి లీడర్, ఏఐసిసి ప్రెసిడెంట్గా చేసిర్రు. మీ చీఫ్ స్టార్ క్యాంపెయినరు, మీ మీ మెయిన్ మీ మీరు అనుకునే ప్రైమ్ మినిస్టీరియల్ క్యాండిడేట్, మీ పార్టీ నుంచి ప్రొజెక్ట్ చేసుకునే వ్యక్తి. వారు అంటున్నప్పుడు డెఫినెట్గా దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాలు అందరు చర్చించుకుంటారు. మేము అనేది ఏంటంటే మీరు అన్న దాంట్లోనే అదానికి క్లోజ్ అయిన వ్యక్తిని, అదానీని గౌతమ్ భాయ్ అని ఎవరు పిలుస్తారు తెలుసా? రేవంత్ రెడ్డి గారు పిలుస్తారు, ఆన్ రికార్డ్ గౌతమ్ భాయ్ అని పిలిచారు. రాహుల్ గాంధీ గారేమో అదానీని జైలు వేయాలి అని చెప్తారు. మోదీ గారిని బడా భాయ్, గుజరాత్ మోడల్ని రాహుల్ గాంధీ తప్పుపడితే గుజరాత్ మోడల్ గొప్పది అని మాట్లాడింది ఇదే రేవంత్ రెడ్డి గారు. బండి సంజయ్ గారిది ఒక స్టేట్మెంట్ మీకు గుర్తుందా? మనం ఇద్దరం కలిసి బీఆర్ఎస్ ని ఖతం చేయాలి అని ఓపెన్ గా మాట్లాడారు. ఇంకొకటి మీరు అన్న విచారణ గురించే నేను ఒక
అంటే మీ పార్టీకి సంబంధించిన బంధువు ప్రతిమా శ్రీనివాసరావు నిన్న అదానీని తనయుణ్ణి ఆహ్వానించారు ఇంటికి విందుకి.
ప్రతిమా శ్రీనివాసరావు గారు మా పార్టీ సభ్యులు కాదండి,
మీ
వాళ్ళ brother
I'm sorry.
No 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 me పా అందుకన్నా నో మీ పార్టీకి సంబంధించిన నేతకు బంధు అన్న.
Pratima శ్రీనివాస్ గారు ప్రతిభ శ్రీనివాస్ గారు విద్యాసాగర్ రావు గారి వేదిక మీద కూడా రేవంత్ రెడ్డి గారిని గెస్ట్ గా పిలిచిర్రండి. మేము అనేది ఏంటంటే ఎవరినో ఇండివిజువల్స్ ని మాకు link పెట్టాల్సిన అవసరం లేదు.
Okay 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 okay
ఇంకొక విషయం, ప్రధానమంత్రి మోదీ గారు ఆర్ఆర్ ట్యాక్స్ అని అన్నారు, విచారణ జరిగిందా? ఎందుకంటే మోదీ గారు చిన్న నాయకుడు కూడా కాదు కదా. ఈటల రాజేందర్ గారు మంత్రి గారు సతీమణి కమిషన్స్ తీసుకుంటుంది అని ఈటల రాజేందర్ గారు అన్నారు. ఏ మంత్రి గారు అంటే ఇవాళ రాష్ట్రంలో బిల్లులు ఏ మంత్రి గారు ఇస్తారో అందరికి తెలుసు. Number two.
okay.
Number three, Anirudh Reddy గారు అని జడ్చర్ల ఎమ్మెల్యే గారు ఏకంగా ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తూ ఒక మంత్రిత్వ శాఖలో మొత్తం అవినీతి ఉంది అని బహిరంగంగా మీడియా ముందు మాట్లాడారు. విచారణ జరిగిందా? మీరు అన్న శోధా దాంట్లో బీజేపీ ఫ్లోర్ లీడర్ కూడా ఆరోపణ చేశారు మహేశ్వర్ Reddy గారు, ఇదే బావమరిదికి మీరు వెయ్యి నూట ముప్పై ఏడు కోట్ల అని.
Okay
విచారణ జరిగిందా? ఎస్ఎల్బి ఎస్ఎల్బిసి విషయం మీద national dam safety authority వచ్చిందా?
okay
సిబిఐ విచారణ జరిగిందా?
okay
high court case అయిందా? ఇవి కూడా కాలేదు. పోనీ ఇవన్నీ ఎందుకండి? ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని వాళ్ళ కాంట్రాక్టర్లు సెక్రటేరియట్ లోపట మంత్రి ఆఫీస్ ముందు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని డైరెక్ట్ గా direct గా ఇవాళ ట్వంటీ పర్సెంట్ కర్ణాటక కల్చర్ ఇక్కడ కూడా వచ్చింది.
right అదే భట్టి విక్రమార్క ఇంటి ముందు. Okay okay right.
విచారణ జరిగిందా? ఇన్ని చెప్తున్నామండి. అలా అంతే.
Charan Kaushik గారు.
ఇంకోటి చెప్తున్నా, Arvind Dharmapuri గారు రేవంత్ రెడ్డి గారు మా పార్టీలోకి స్వాగతం అని అంటే రేవంత్ రెడ్డి గారి టీం సభ్యులు ఒక్కరు కూడా ఖండించలేదు ఇప్పటి వరకు.
Okay
ఇక మీరా చెప్పబడుతున్నారు ఇవాళ భారతీయ జనతా పార్టీ అండ్ ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి గారు, నేను Congress అంటలేదు, రేవంత్ రెడ్డి గారిని ప్రొటెక్ట్ ఎవరు చేస్తున్నారు?
okay right. Charan Kaushik గారు.
ఇన్ని విచారణలు ఎందుకు చేస్తలేదు మరి?
ఇప్పుడు ఇప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రంలో సమస్యలు ఏం లేవు కాబట్టి వాళ్ళు ఎంతసేపు ట్యాక్స్ల గురించి మాట్లాడుతారు.
రైట్.
గతంలో కేసీఆర్ పెద్ద కృషి కల్వకుంట్ల కుటుంబమే అవినీతి పాల్పడుతుందని చెప్పి నరేంద్ర మోడీ గారు చాలా సభలలో మాట్లాడిన సందర్భం మనం చూసినాం. ఇక్కడ ఏంది, తెలంగాణ రాష్ట్రంలో వాళ్ళ ఇష్యూస్ ఏమైనా ఉంటే ప్రభుత్వానికి ప్రశ్నిస్తే ప్రభుత్వం సమాధానం చెప్తుంది కాబట్టి, తెలంగాణ రాష్ట్రం ఏ ఇష్యూ మాట్లాడతాను లేదు కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు వాళ్ళు అవినీతి పాల్పడుతారు. మీరు ఏమైనా ఆధారాలు ఉంటే మరి కేసులు పెట్టవచ్చు కదా. కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఉంది కదా, మీరేమైనా ఆధారాలు నువ్వుకుంటారా? మీరు మీరు ఆధారాలు లేక ఏదో మౌఖికంగా ఏదో మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ తప్పు చేస్తున్నట్టు.
ఓకే అంటే డైవర్షన్ పాలిటిక్స్ చేయడంలో కాంగ్రెస్కు తిరుగులేదు, ఇది బీఆర్ఎస్ మాట్లాడుతుంది. ఈరోజు కేటీఆర్ చేసిన కామెంట్ ఏంటంటే బడ్జెట్ సమావేశాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి పదహారో తారీఖు తర్వాత మరొక ఒక నాలుగైదు రోజుల గ్యాప్లో ఖచ్చితంగా నాకు నోటీసులు వస్తాయి, దుబాయ్లో ఎక్కడో హత్య జరిగితే నాకు నోటీసులు ఇవ్వబోతున్నారు, ఇది ఈ ప్రభుత్వం చేస్తుంది అంటున్నారు.
ఇప్పుడు ఇక్కడ మేము ఈ సంవత్సర కాలంలో మేము వచ్చి లేదా ఆ నోటీసుల సంగతి మనకు తెలియదు.
నిజం కేటీఆర్కి నోటీసులు ఇస్తున్నారా?
ఈ నోటీసులు ఎందుకంటే ఏదో ఒకటి మాట్లాడాలా. కేటీఆర్ గారు ఏంటంటే వారు దుబాయ్లో జరిగిన సంఘటన విషయంలో అందరూ మాట్లాడారు, వారికి వీరికి సంబంధం ఉందని చెప్పి గతంలో డ్రగ్స్ కేసులు కావచ్చు, అదే కాకుండా కేదార్ గారి విషయంలో చాలా జరిగినాయి కదా.
ఓకే.
కాబట్టి ఆ కోణంలో ఏమన్నా ఉంటే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం విచారణ చేయాల్సింది. కేంద్ర ప్రభుత్వం విచారణ చేయబోతు చేయబోతుందా లేదనే విషయాన్ని పక్కకు పెడితే ఇక్కడ ప్రధానంగా మేము కాంగ్రెస్ పార్టీగా పదిహేను నెలల కాలంలో మేమేం చేసినాము, మీరు తొమ్మిది సంవత్సరాల కాలంలో మీరేం చేసారో, భారతీయ జనతా పార్టీ పదకొండు సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఏం జరిగిందో అన్ని విషయాలు మేము చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మేము నూట డెబ్బై అంశాలు నెరవేర్చినాం. తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన హామీలు మేము ఏ విధంగా నెరవేర్చినామో, ఏ విధంగా మేము ప్రజారంజక పాలన అందిస్తున్నామో, గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏం జరిగిందో, ఏ విధంగా తెలంగాణ దివాలా తీసినా అన్ని మేము చర్చ చేస్తాం మేము కూడా. కాబట్టి మీరు అసెంబ్లీకి వచ్చి ఆ అసెంబ్లీ సమావేశం అయిపోయారు కేసీఆర్ గారు ఉంటే ప్రతి దాని మీద మేము మేము సమాధానం చెప్తాను సిద్ధంగా ఉన్నాం.
సేమ్ థింగ్ రిపీట్ చేస్తున్నారు మళ్ళీ మళ్ళీ.
ఓకే.
మేము గతంలో కేసీఆర్ గారు అసెంబ్లీ సమావేశం నిర్వహించకుండా లేము. రికార్డు స్థాయిలో పదిహేడు గంటల పాటు అసెంబ్లీ జరిగింది. ప్రజాస్వామ్యం బతుకుండాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ కోరుకుంటుంది. ప్రతిపక్షాల గొంతులోకి ప్రయత్నం ఎక్కడ చేస్తలేదు. మీడియా మీద ఎక్కడ కూడా ఆంక్షలు లేవు. మీలాగా మీరు గతంలో మీడియాను బ్యాన్ చేసిన సందర్భం లేదు. ఇందిరా పార్క్ గారు ధర్నాలు చేయకుండా చేసింది మీరు అసెంబ్లీ సమావేశం నిర్వహించలేదు. ఇప్పటికి ప్రతిపక్ష నాయకుడు అయిన తర్వాత కూడా మీరు ఫామ్ హౌస్ లో ఉంటున్నారు. ప్రజా సమస్యలు పడితే ఏమైనా ఉంటే చెప్తే ప్రభుత్వం సిద్ధంగా సమాధానం చెప్తానికి.
ఓకే, కృష్ణ గారు సమాధానం చెప్పండి.
మీరు అవి ప్రశ్నించకుండా ఊ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం కమిషన్ ఏమైనా ఆధారం చెప్పండి, బయట పెట్టండి. మరి మీ అన్ని ఇంకోటి మన ధర్నా చేసినా చెప్తున్నారు కదా, ఆ పాపానికి ఎవరు కారణం?
ఓకే.
మీరే బాకీలు పెట్టిపోయి పదహారు వందల కోట్ల రూపాయలు సర్పంచ్ బాకీ పెట్టిపోతే మీరు తొమ్మిది వందల కోట్ల రూపాయలు తీసి ఇంకా ఏడు వందల కోట్ల రూపాయలు పెండింగ్ ఉన్నది.
ఓకే.
ఆరు వందల ఎనభై ఎనిమిది కోట్ల రూపాయలు మీరు ఆరోగ్యశ్రీకి పెండింగ్ పెట్టిపోయారు.
సతీష్ గారు
Right.
ప్రతి దాంట్లో అదే ఎంప్లాయీస్ సంబంధించి వాళ్ళకి రిటైర్మెంట్ పెన్షన్ సంబంధించిన పైసలు లేకుండా కూడా మీరే బాకీ పెట్టిపోయారు.
Okay.
మీరు వచ్చిన తర్వాత అన్ని
సతీష్ గారు
Okay.
తీర్చే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది.
Right.
ఆర్థిక వ్యవస్థను గాడిలో పెట్టే ప్రయత్నం, ఖర్చు తక్కువ ఆదాయ మార్గాలు పెంచుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉంది. మీరు అప్పు చేసి పప్పు కూడా తిని తెలంగాణ మొత్తం లూటే అయింది.
Okay.
నిజంగానే కేసీఆర్ గారు మూడోసారి గెలిచి ఉంటే Kalvakuntla కుటుంబాన్ని ఈ దేశం నుంచి తరిమితే దుబాయ్లో వాళ్ళు రెస్ట్ తీసుకునేవాళ్ళు.
Okay. Right. రైట్ కృష్ణ గారు మీ సమాధానం చెప్తే క్లోజ్ చేద్దాం.
సతీష్ సతీష్ గారు ఎవరు అమెరికాకు పోలేదు మీరు ప్రచారం చేసినట్టు, ఎవరు దుబాయ్కి పోలేరు, ఎవరు జూబ్లీ హిల్స్ ప్యాలెస్కి పోలేదు, ఎవరు ఢిల్లీకి పోతలేరు. బరాబర్ ఇక్కడనే ఉన్నాం, ఇక్కడనే మాట్లాడుతున్నాం. మీలాగా కుటుంబము ఇవి అవి కాదు, ప్రజల అంశాలే మాట్లాడుతున్నాం. మీరు అన్నారు కదా ఖట్టర్ గారి ఫోటో, ఖట్టర్ గారి ఫోటో అని, నేను ఒకటి అడుగుతున్నా. ఖట్టర్ గారు అంటే బీజేపీ కేంద్ర మంత్రి, వాళ్ళకి ఏం ప్రెషర్స్ ఉన్నాయో మేము కంప్లైంట్ చేసింది వాస్తవమే. కానీ రాహుల్ గాంధీ గారిది ఒకటి ఈ సంవత్సరంలో రేవంత్ రెడ్డి గారు వన్ టు వన్ కూర్చున్నది ఒక ఫోటో చూపెట్టండి, ఒక ఫోటో చూపెట్టండి, నేను వెయిట్ చేస్తాను ఫోన్లో తీసి.
ఓకే.
ఎందుకంటే మీరు రాహుల్ గాంధీ గారిని కలిసిన విషయమే ఫోటో చూపెట్టలేకపోతున్నారు. మీరు పాత ఫోటోలు పంపించి మీడియాకు అందరు కూడా మేము కలిసినాము అని చూపెట్టుకునే పరిస్థితి. మీరు ఆ మమ్మల్ని ఖట్టర్ గారి ఫోటో అడిగేది. నేను అనేది ఏంటంటే ఇవాళ ఎక్కడనో ప్రపంచంలో ఎవరు చనిపోయినా కూడా అందులో కేటీఆర్ గారి పేరు లాగాలి. ఎవరు లాగిర్రండి? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మాట్లాడారు. ఏం ఆధారాలు లేకుండా ఉట్టిగానే మాట్లాడతావు. ఇవాళ మిమ్మల్ని అదే అడుగుతున్నాం కదా, ఎఫ్ఐఆర్ చూపెట్టును నాకు, ఏదన్నా దుబాయ్ పోలీసులను ఆ ఎఫ్ఐఆర్లు ఉన్నాయో.
ఓకే. ఓకే.
చాతగానితనం ఇవాళ.
కాదు, నోటీస్ నోటీస్ పంపిస్తారని అనుకుంటున్నారా?
ఇవాళ మేము అనేది ఏంటంటే ఇవాళ కేసీఆర్ గారి పేరైనా, హరీష్ రావు గారి పేరైనా, కేటీఆర్ గారి పేరైనా, వీళ్ళందరి పేర్లు ఎట్లా ఏది జరిగినా కూడా, ఎవరు ఎక్కడ చనిపోయినా కూడా ఎట్లా కేసులు వేద్దామా, ఎట్లా జైలు చేద్దామా మీరు అంటున్నారు కదా.
ఎందుకు కేటీఆర్ అన్నారు? ఓకే.
అసలు మీ సంవత్సర పాలన గురించి మాట్లాడుకుంటే ఇదే అసెంబ్లీ అని మీరు బాగా అంటున్నారు కదా. స్టాటిస్టికల్ సర్వేని డిలీట్ ఎందుకు చేసిరండి? ఎందుకు పబ్లిక్ డొమైన్ లో పెట్టలేదు? ఎందుకంటే నువ్వు చెప్పిన కేసీఆర్ గవర్నెన్సే అందులో ఉన్నది కదా.
నీ భట్టి విక్రమార్క రిపోర్ట్ ఏమని చెప్తుంది? మిత్తిలకు రెండు వేల కోట్లు మాత్రం మేము ఇచ్చినాము అని చెప్తున్నారు. నువ్వేమో ఆరు వేల ఐదు వందల కోట్లని రేవంత్ రెడ్డి గారు చెప్తారు. అంటే నాలుగు వేల ఐదు వందల కోట్లు నువ్వు ఏఐసిసికి, హర్యానాకు, మహారాష్ట్ర ఎన్నికలకు పంపిస్తున్నావా? లెక్కలు మీకే చక్కగా వస్తలేదు. ఇంకోటి చాలా మంచి మాట ఒకటి అన్నారు, కాంట్రాక్టర్లు మేము పెండింగ్ పెట్టినామని. పెండింగ్ పెట్టడం నేరమా? కమిషన్ అడగడం నేరమా?
ఓకే,
మేము పెండింగ్ పెట్టుండొచ్చు కాక, నేను తప్పని అన్నాను, నేను అబద్ధం చెప్పాను, నేను అనేది అందుకు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అని అడుగుతున్నారా వీళ్ళు?
అంటే మీరు ఎక్కువగా పెండింగ్ పెట్టడం వల్లే కాంట్రాక్టర్లకు బిల్లులు బిల్లులు చెల్లించలేకపోతున్నాము, అందుకే కాంట్రాక్టర్లు వచ్చి ఆందోళన చేశారంటున్నారు.
అట్లా కాదు, వాళ్ళు ఆందోళన చేయడంలో బిల్లులు అడగడంలో తప్పు లేదు, కానీ దానికి మీరు ట్వంటీ పర్సెంట్ కమిషన్ అడుగుతారా?
Okay,
అది కరెక్టా?
పైసలే లేవు
right right okay okay right time అయింది.
Twenty percent commission. ఇంకోటి చెప్తాను, నువ్వే పోటుగాని లెక్క ఆరు గ్యారంటీలు నూట నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చినప్పుడు Telangana is rich state, we have revenue, we will do and show the guarantees.
Okay okay
మీరు లెక్క పెట్టిరు, గుర్తుందా మీకు?
okay okay
మొత్తం ఇన్ని కోట్లు అవుతాయి ఖర్చు. నాకు గుర్తు, చరణ్ గారిని మీరు కూర్చోబెట్టి ఎంత రూపాయి రూపాయి మీరు చేయగలుగుతారంటే ఏ మేము చేసి చూపిస్తామని అన్నారు.
right ఎక్కడ అదే ఎక్కడ రైట్ రైట్ మీరు కూడా ఉన్నారు కదా డిబేట్లో.
ఇవ అప్పుడు రాగానే ఇవాళ తప్పించుకుంటున్నారు.
Right right okay
గ్యారంటీల నుంచి దుకాణం ఎత్తే నీకే ఇవాళ పైసలు లేవు అని చెప్తున్నారు మీరు.
right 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 చూద్దాం, ఇంకా నాలుగేళ్ళు ఉన్నాయి కదా,
అంటే అది ముందు
లే లే లే
వాళ్ళు అమలు పరచకపోతే ఖచ్చితంగా అడుగుదాం, వాళ్ళు
లేదు అంత అర్థం కదా, డెఫినెట్ గా.
లేదండి, ఇప్పుడు లే ఎకనామిక్ సర్వేలో భారతదేశ జీడిపి ఎయిట్ పర్సెంట్ నుంచి సిక్స్ పాయింట్ టూ పర్సెంట్ తగ్గిందా?
అమలు పరచకపోతే ఖచ్చితంగా అడుగుదాం. Right okay
మరి రాష్ట్ర వ్యాప్త జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల ఆదాయం తగ్గినప్పుడు తెలంగాణ కూడా భారతదేశంలో అంతర్భాగమే కదా.
okay
మీరు వచ్చిన ఎకనామిక్ సర్వే చూడాలి, దేశంలో ఆర్థిక సర్వే ఒక రోజు బడ్జెట్ ముందు
right right right
అది గ్యారంటీలు ఇచ్చినప్పుడు చూడలేదా సర్వేలు?
ప్రవేశపెట్టారు, కానీ గ్యారెంటీ కదా కాదు. అప్పుడు వేరు ఇప్పుడు వేరు, పరిస్థితి మారిపోయింది కదా.
గ్యారంటీలు చెప్పినప్పుడు,
కాబట్టి
right right
హామీలు
కాంగ్రెస్
thank you.
ఇచ్చినప్పుడు, స్కూటీలు
పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత
Right
అన్నప్పుడు, రెండు వేల ఐదు వందలు అన్నప్పుడు,
G D P three point eight percent నుంచి four point
okay
నాలుగు వేల పెన్షన్ అన్నప్పుడు, నాలుగు వేల పెన్షన్ అన్నప్పుడు నీకు జీడిపి తెలియదా?
one percent four point nine one point one percent G D P పెరిగిన మాట వాస్తవం కదా.
okay okay
కాబట్టి మేము నూట డెబ్బై అంశాలు నెరవేర్చినాం. మీరు ఎన్ని చేసినా అసెంబ్లీకి వస్తే చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఏంటి ఆ నూట డెబ్బై ఏంటిది?
okay
రెండు వేల ఐదు వందలు ఉందా అల్లా?
ఒకసారి చర్చ చేసి రండి.
right right
లేలే అదొకటే ఉంటుందా?
నాలుగు వేల పెన్షన్ ఉందా అల్లా?
అదొకటే ఉండదు కదా.
తులం బంగారం ఉందా అల్లా?
నాలుగు వందల పదహారులో అదొకటే ఉండదు కదా.
okay
ఉద్యమకారులకు రెండు వందల యాభైలు ఉన్నాయా?
మీరు ఒకటే కాదు,
okay
ఏమున్నాయి నీ నూట చెప్పు?
బోలెడు అన్ని హామీలు నెరవేర్చినాం మేము.
నువ్వు
right right right
అన్ని ప్రతిదీ కూడా మీకు
నూట డెబ్బై
right right
కావాలంటే షో చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
ఎస్ఎల్బిసి ప్రాణాలు తీసిరు
right
అసెంబ్లీకి వస్తే వెళ్ళిపోతుంది.
మీరు, ప్రాణాలు హంతకులు మీరు,
ఎందుకు బడ్జెట్ సెషన్స్ వస్తున్నాయి కదా, బడ్జెట్
అన్ని అన్ని మేము చర్చ
రక్తం చూసిన
సెషన్స్ వస్తున్నాయి కాబట్టి
చేస్తాం.
హంతకులు మీరు.
మీరు ఏం చేశారో ఇంకా లెక్కలతో సహా వివరించండి.
మీరు కాళేశ్వరం కట్టే చాలా మంది చనిపోయారు, బయట పెడితే కదా
బడ్జెట్ సెషన్స్ వస్తున్నాయి కాబట్టి
కాళేశ్వరం
కనీసం మీడియా మీద ఆన్సర్ లేదు
లెక్కలతో సహా వివరించండి,
ఏ అబద్ధాలు బంద్ చేయండి.
అన్నాడు.
అప్పటి ఇప్పుడు చంపేసిరు కదా మీరు ఎనిమిది మందిని.
ప్రజలకి తెలుస్తుంది, ప్రతిపక్షాలు కూడా మీరు సమాధానం ఇచ్చినట్టు ఉంటుంది.
నే తప్పు.
బడ్జెట్ సెషన్స్ వస్తున్నాయి కాబట్టి ఎక్కడ ఎంత ఖర్చు పెట్టారు ఏంటనేది మీరు లెక్కలతో సహా పెట్టండి, ఇంక సరిపోతుంది.
ఇగోండి, SLBC విషయం మీద ముందే రిపోర్ట్ చెప్పిందండి ఫాల్ట్ ఉంది అని.
Right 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 right
అయినా కూడా వీళ్ళు యాభై మంది ప్రాణాలను వీళ్ళు రిస్క్ చేసిరు. ఎనిమిది మంది ప్రాణాలను తీసిన వాళ్ళు వీళ్ళు.
right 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 thank you
అది కూడా
ప్రాణ
thank
నిజాలు చెప్తలేరు బయటికి.
ఇగో కాళేశ్వరం కట్టడం చాలా మంది
you Krishan గారు, thank you
హంతకులు మీరు,
చనిపోయారు, మీరు
Charan Kaushik గారు.
హంతకులు, జైలు పోవాల్సింది అసలు
మొత్తం చాలా మంది చంపారు మీరు. లేదా
ఇది B R S
మీరు. You are murderers,
మీరు మీరు మొత్తం right
versus Congress
you are murderers.
Nalgonda జిల్లా తీవ్ర అన్యాయం చేసింది మీరు.
మాటల దుబ్బ ten T V prime time debate.